Guys, welcome to Sumanth talks. అయితే గేమ్ చేంజర్ తాలూకా టికెట్స్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారో అని చెప్పి ఇప్పుడైతే ప్రజెంట్ డౌట్ అయితే స్టార్ట్ అయిందనమాట. సో ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఎప్పుడు బుక్ చేసుకుందాం అని చెప్పి చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. సో దానికన్నా ముందు ప్రజెంట్ అయితే బెనిఫిట్ షోలు, అలాగే రిమైనింగ్ ప్రీమియర్ షోలు, సో ఇవన్నీ కూడా ఇప్పుడు క్యాన్సిల్ అయ్యాయి అని చెప్పి ఒక అనౌన్స్మెంట్ వచ్చింది మనకి, సో తెలంగాణ ప్రభుత్వం నుంచి. అయితే ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో అలాంటి ఇష్యూస్ అయితే ఏం లేవు గైస్. ప్రజెంట్ అయితే తెలంగాణలో జరుగుతున్న ఇష్యూస్ వలన బెనిఫిట్స్ క్యాన్సిల్ అయిపోయినాయి అనమాట. బట్ ఆంధ్రప్రదేశ్లో అలా కాదు గైస్. సో ప్రజెంట్ అయితే సినిమాకి ఎలాంటి ఇబ్బందులు రావు అని చెప్పి మూవీ యూనిట్ అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉందన్నమాట. సో అగైన్ ఇక్కడ బెనిఫిట్స్ వాళ్ళు ప్లాన్ ఉంటుంది, దానితోడు టికెట్స్ కూడా హైక్ చేస్తారనమాట. ఇప్పుడు దేవరాకి ఎంత హైక్ చేశారు, పుష్పకి ఎంత హైక్ చేశారో, సో ఇప్పుడు గేమ్ చేంజర్కి దానికన్నా ఒక 10% ఎక్స్ట్రా హైక్ వస్తుందని చెప్పి కొంతమంది అయితే చెప్తున్నారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సింగిల్ స్క్రీన్ ఉంది. సో సింగిల్ స్క్రీన్లో నార్మల్గా 170 టికెట్, సో దానికి హైక్ చేస్తే 250 నుంచి 260 వరకు కూడా వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో అది సింగిల్ స్క్రీన్. సో ఈ ప్రైస్ హైక్ అనేది మళ్ళీ ఏదైనా అప్పుడున్న ట్రెండ్ బట్టి, అప్పుడున్న పరిస్థితులు బట్టి అది కొంచెం అటు ఇటు అవ్వచ్చు. బట్ యాజ్ ఆఫ్ now అయితే ఒక సింగిల్ స్క్రీన్కి టికెట్ అయితే 250 అని చెప్పి ఫిక్స్ చేసుకొని పెట్టుకున్నారు మూవీ యూనిట్ వాళ్ళు. అలాగే ఇప్పుడు మల్టీప్లెక్స్ వచ్చేటప్పటికి 350 నుంచి 400 వరకు అయితే దానికి ఉంటుంది అనమాట. సో మల్టీప్లెక్స్ అనేది కంప్లీట్ డిఫరెంట్ ఆస్పెక్ట్, అది coming to the single screen అనేది ఒక డిఫరెంట్ ఆస్పెక్ట్. సో వేరియేషన్ ఉంటుంది అనమాట. సో ఇది మీకు జస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. ఇందులో ఏమైనా మారొచ్చు, తగ్గొచ్చు, పెరగొచ్చు, ఏమైనా జరగచ్చు. బట్ దిల్ రాజు గారు అయితే చాలా ఎక్కువగా కష్టపడుతున్నారు. ఇప్పుడు ఆయన కొంతమందిని మీట్ అవుతున్నారు. అలాగే ఇప్పుడు ఆంధ్రాలో కూడా తొందరలో ఆయన మన సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఉన్నారు, వాళ్ళతో కూడా మీట్ అయ్యి సో ఇట్లా మూవీకి రిలీజ్కి సంబంధించి కొన్ని విషయాలు అయితే డిస్కస్ చేస్తారనమాట. అలా దానికి తోడు ఆయన ఇప్పుడు ఒక పదవిలో ఉన్నారనమాట. సో ఫిల్మ్ ఛాంబర్ చైర్మన్ అని చెప్పి ఆయన ఒక పదవిలో ఉన్నారు. సో అది కూడా ఇప్పుడు యాడెడ్ అడ్వాంటేజ్ గేమ్ చేంజర్కి. సో ఖచ్చితంగా ఆయన హోదాలో ఉన్నారు కాబట్టి సినిమా రిలీజ్కి అయితే ఎలాంటి ఆటంకాలు కానీ ఎలాంటి ఇష్యూస్ కానీ ఉండవని చెప్పి చాలామంది బిలీవ్ చేస్తున్నారనమాట. సో మరి చరణ్ గారి మార్కెట్కి అదంతా కూడా ఎలా ప్లాన్ చేస్తారనేది ఫ్యాన్స్ అయితే చాలా ఎక్కువగా వెయిట్ చేస్తున్నారనమాట. సో దానికి తోడు గేమ్ చేంజర్తో పాటుగా మిగిలిన రెండు సినిమాలు వస్తున్నాయి. సంక్రాంతికి వస్తున్నాం ఒకటి, డాకు మహారాజ్. ఈ రెండు సినిమాలు కూడా బుక్ my షోలో కూడా డీసెంట్గా రేటింగ్స్ ఉన్నాయన్నమాట. సో వాటికి కూడా ఇంట్రెస్ట్ రేట్లు అంటే కూడా డీసెంట్గా ఉన్నాయి. అలాగే ఈ రెండిట్లో మనకు డాకు మహారాజ్ బాబీ గారి డైరెక్షన్లో వస్తుంది. అలాగే సంక్రాంతికి వస్తున్నాం అనిల్ రావిపూడి సినిమా ఆయనది వస్తుందన్నమాట. సో ఈ రెండు సినిమాలు కూడా మంచిగానే హిట్ ఆకు వస్తాయి గైస్. ఎందుకంటే బాబీ ఒక సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనమాట. ఆయనతో ఆల్రెడీ వాల్తేరు వీరయ్య చాలా పెద్ద హిట్ కొట్టాడు లాస్ట్ టైము. ఆల్మోస్ట్ 230 నుంచి 240 కోట్లు కొట్టాడు అనమాట ఆయన. అలాగే అనిల్ రావిపూడి గారు కూడా మెయిన్ ఈ పొంగల్నే టార్గెట్ చేసుకొని తీస్తారు ప్రతి సినిమా. సో మీరు కంపేర్ చేసుకోవచ్చు, అప్పుడు ఎప్పుడు వచ్చిన F2, F3, అలాగే మన మహేష్ బాబు గారిది సరిలేరు నీకెవ్వరు, ఇప్పుడు రీసెంట్గా వస్తున్నది మన సంక్రాంతికి వస్తున్నాం సినిమా.
సో ఇవన్నీ కూడా పొంగల్ బేస్ చేసుకొని, పొంగల్ మీద టార్గెట్ చేసుకొని ఫ్యామిలీస్ని ఎంటర్టైన్ చేయాలి అని చెప్పి ప్లాన్ చేసే డైరెక్టర్ అనమాట అనిల్ రావిపూడి గారు. సో అగైన్ వాళ్ళిద్దరితో కూడా కాంపిటీషన్ చాలా ఎక్కువగానే ఉంటుందని చెప్పి కొంతమంది అనుకుంటున్నారు అనమాట. సో అనిల్ రావిపూడి గారిని అసలు నమ్మలేము, ఎందుకంటే ఆయన ఈజీగా నవ్వించేయగలరు అలాంటి వాళ్ళనైనా. సో కామెడీ కానీ అలాగే డ్రామా కానీ ప్రతిదీ కూడా చాలా ఈజీగా పండిస్తారు, ఆయనకు అదంతా తెలుసు అనమాట. సో అగైన్ బాబీ గారు కూడా అలాంటి డైరెక్టర్, మాస్ ఎలివేషన్స్ అంతా కూడా ప్లాన్ చేస్తూ ఉంటారు అనమాట. ఖచ్చితంగా సంక్రాంతికి అయితే 3 సినిమాల్లో game changer pan India release కాబట్టి ఒక మెట్టు ఎక్కువ హైప్ ఉందన్నమాట. సో ఈ 2 సినిమాలు కూడా వన్ డే ఆ రిలీజ్ డేకి మొత్తం తేలిపోద్ది అనమాట, ఏంటి అసలు కథ ఏంటి అని చెప్పి. సో 3 సినిమాలు కూడా యాజ్ it ఈజ్గా మంచి సక్సెస్ అవుతాయని చెప్పి చాలామంది బిలీవ్ చేస్తున్నారనమాట. సో మీరేమనుకుంటున్నారో ఒకసారి కింద కామెంట్ చేయండి గైస్. Thank you.